Tollywood senior top star Nandamuri Balakrishna మరోసారి తన అన్న కుమారుడు జూనియర్ ఎన్టీఆర్పై చేసిన వ్యాఖ్యలు సంచలనం రేపుతున్నాయి. అంతేకాదు, తన నట వారసుడు ఎవరన్నది చెప్పిన బాలకృష్ణ ఇలా అంటారని ఎవరూ అనుకోలేదని అందరూ అంటున్నారు. అయితే ఇప్పుడు ఆయన చేసిన వ్యాఖ్యలు మాత్రం వైరల్ అవుతున్నాయి. అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. నందమూరి బాలకృష్ణ తాజాగా దుబాయ్ వేదికగా అబుదాబీలో నిర్వహిస్తున్న ఐఫా అవార్డుల కార్యక్రమంలో పాల్గొనడానికి దుబాయ్ వెళ్లారు. రీసెంట్గా బాలయ్య హీరోగా యాభై ఏళ్లు పూర్తి చేసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన్ని సినీ పరిశ్రమ తరపున ఘనంగా సన్మానించారు. సినీ రంగంలో నటుడిగా యాభై ఏళ్ల ప్రస్థానాన్ని పూర్తి చేసుకున్న నేపథ్యంలో ఐఫా వారు ఆయన్ని గోల్డెన్ లెగసీ అవార్డుతో సత్కరించారు. ఈ సందర్భంగా బాలకృష్ణ గారు మీడియాకి ఒక స్పెషల్ ఇంటర్వ్యూ ఇచ్చారు. ఈ సందర్భంగా తన సినీ ప్రస్థానంతో పాటు పలు ఆసక్తికరమైన విషయాలను పంచుకున్నారు. అంతేకాదు, మోక్షజ్ఞ ఎంట్రీపై ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. డిసెంబర్లో మోక్షజ్ఞ సినిమా స్టార్ట్ అవుతుందని చెప్పారు. ఇక ఈ సినిమాకు సంబంధించిన కథ ఎలా ఉండబోతుంది అనే దానికి మాత్రం ఆయన నవ్వుతూ కథను ఎలా లీక్ చేస్తామంటూ కొంచెం కొంటిగా సమాధానమే చెప్పారు. మరోవైపు తెలుగులో సమరసింహారెడ్డి, నరసింహనాయుడు వంటి ట్రెండ్ సెట్టర్ సినిమాలను చేసిన విషయాన్ని గుర్తు చేసుకున్నారు. అఖండతో తెలుగులో హిందుత్వ సినిమాలకు దిశానిర్దేశం చేసిన విషయాన్ని కూడా ఆయన ప్రస్తావించారు. కరోనా సమయంలో అందరూ భయపడుతున్న సమయంలో ఈ మూవీని విడుదల చేసి ఘన విజయం సాధించామని అఖండ సినిమా గురించి ఆయన చెప్పుకొచ్చారు. మిగతా హీరోలు, దర్శకులు తమ సినిమాలు విడుదల చేయడానికి భయపడుతున్న ఆ సమయంలో తాను అఖండ సినిమాని విడుదల చేసి ఘన విజయం సాధించామని ఆయన గుర్తు చేశారు. ఈ ఇంటర్వ్యూలో భాగంగా మీడియా అడిగిన ఒక ప్రశ్నకు బాలయ్య వ్యంగ్యంగా సమాధానం చెప్పారు. ఇంతకీ ఆ ప్రశ్న ఏంటి అంటే, ఇంతకీ మీ నట వారసుడు ఎవరు అనే ప్రశ్నకి మాత్రం ఆయన నా నట వారసుడు నా కుమారుడు మోక్షజ్ఞతో పాటు నా మనవళ్ళు కూడా అవుతారని ఆయన సమాధానం చెప్పారు. ఇక్కడ తన సొంత అన్నయ్య అయిన హరికృష్ణ కుమారులైన ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ పేర్లు అసలు ప్రస్తావించకపోవడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. తాజాగా ఎన్టీఆర్ హీరోగా నటించిన దేవర మూవీ విడుదలైన మొదటి రోజే సంచలన వసూళ్లు సాధించింది. దాదాపు నూట డెబ్బై రెండు కోట్లకు పైగా గ్రాస్ వసూళ్లను సాధించి ఇండస్ట్రీలో ప్రకంపనలు రేపుతుంది. ఎన్టీఆర్ నందమూరి మూడో తరంలో పాన్ ఇండియా స్టార్గా ఇంటర్నేషనల్ లెవెల్లో పేరు ప్రఖ్యాతలు తెచ్చుకున్నాడు. ఇలాంటి సమయంలో బాలకృష్ణ తన అన్న కుమారుడైన ఎన్టీఆర్ను తన నట వారసుడు కాదు అని చెప్పడం ఇప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది. మరి బాలకృష్ణ చేసిన ఈ వ్యాఖ్యలపై మీరేమనుకుంటున్నారో కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి ఎన్నో క్రేజీ సినిమా అప్డేట్స్ కోసం మా ఛానల్ సినిమా సంగతుల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.